హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి నేను మళ్ళీ ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే విజిట్ అయ్యాను. సో ఎందుకు విజిట్ అయ్యాను అనేది ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ వీడియోని షేర్ చేశానండి. వీడియో కూడా అంత లెంతీ అయితే ఏముండదు. అయితే మనకి ఎక్కువగా ఏంటంటే లేయర్స్ లెహెంగాని ఎక్కువగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు కదా, సో దాని పర్పస్ మీద ఒక 2 లెహెంగాస్ మనకి మళ్ళీ ఆర్డర్ వచ్చిందనమాట. వాటిని తీసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అయితే ఈ రమా కట్స్లో ఏంటంటే ప్లెయిన్ శారీస్ తీసుకుంటే ఈ లేసెస్ అనేవి ఫ్రీగా ఇస్తారనమాట. నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నప్పుడు ఈ లేసెస్ అనేవి తీసుకోలేదు, కలర్ షేడ్ అవుతాయేమో అని చెప్పేసి వాటిని తీసుకోకుండా వదిలేశాను. అండ్ ఇప్పుడు ఏంటంటే మొత్తం టోటల్గా నేను 6 శారీస్ తీసుకుంటున్నాను. 6 లేసెస్ వస్తాయి. అవి నేను యూజ్ చేయకపోయినా వేరే వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతాయేమోనని చెప్పి తీసుకుందాం అనుకున్నాను. అయితే మనం ఇప్పుడు తీసుకున్న ఫ్యాబ్రిక్స్ వచ్చేసి mehndi green and red colour అనమాట. సో ఇవి బ్రైడల్ అవుట్ఫిట్స్. మెహందీ గ్రీన్ వచ్చేసి మెహందీ ఫంక్షన్కి అండ్ రెడ్ కలర్ వచ్చేసి హల్దీకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. అయితే ఈ 2 అవుట్ఫిట్స్ని నేను చూస్ చేసుకున్నాను. వీటి మీదకి లేసెస్ కూడా ఒక 6 లేసెస్ అనేవి నేను ముందే సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే నేను యూస్ చేయకపోయినా ఎవరికైనా ఇద్దాం అన్న ఇంటెన్షన్తో ఎందుకు ఫ్రీగా వచ్చింది వదులుకోవడం అని చెప్పేసి కొంచెం వాటిల్లోనే కొంచెం మంచిగా ఉన్న లేసెస్ని ఒక 6 లేసెస్ని బయటికి తీశాను. సో ఇవి ఈ లేసెస్ అన్నీ కూడా ఏంటంటే పాంపామ్ లేసెస్ అనమాట. నాకు తెలిసి ఇవి కలర్ షేడ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రీగా సేల్ పెడితే ఏదో ఒక ఫాల్ట్ ఉంటేనే కదా పెడతారు. జనరల్గా ఇప్పుడు ఆ లేస్ కొనాలంటే బయట ఒక 100 రూపీస్ లేకపోతే 150 అయినా ఛార్జ్ చేస్తారు. బట్ దీని మీద ట్యాగ్ వచ్చేసి 200 ట్యాగ్ ఉందన్నమాట, ప్రైస్ ట్యాగ్. ఇంకా కొన్ని లేసెస్ ఏంటంటే ప్లెయిన్గా ఉన్నాయి, కొన్ని లేసెస్కి కొంచెము గోల్డ్ కలర్ జెరీ టైప్లో ఉన్నాయన్నమాట. నేను ఆ రెండింటికి కాంబినేషన్లో అంటే జెరీ లేస్ కొన్ని, కొంచెం ప్లెయిన్ లేస్లు కొన్ని తీసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫిక్స్ చేసేసాను అనమాట. Red colour 3 outfits and mehndi colour 3 outfits billing కూడా చేయించేసాను. బిల్లింగ్ చేసేటప్పుడు మనకి ఆ లేసెస్ బిల్లింగ్ కూడా వేస్తారు, కానీ లాస్ట్లో బిల్ పే చేసేటప్పుడు మాత్రం లేసెస్ బిల్ మైనస్ చేస్తారనమాట. ఇక్కడ ఫీడ్బ్యాక్ రాయమని చెప్తే నేను గుడ్ అండ్ ఫీడ్బ్యాక్ రాసి నా సిగ్నేచర్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ అవుట్ఫిట్స్కి బ్లౌజ్ మ్యాచ్ చేయాలి. దానికోసము రమా స్టోర్లోనే పక్కన ఇంకొక ఫ్యాబ్రిక్ స్టోర్ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు శారీ సెక్షన్ వేరు, ఫ్యాబ్రిక్ మ్యాచింగ్ సెక్షన్ వేరు. సో నేను ఇంక ఇక్కడ మ్యాచింగ్ సెక్షన్కి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇక్కడ బిల్లింగ్ వేయించేసేసి, బిల్లింగ్ వేయించిన తర్వాత ఈ శారీస్ని మనము స్టోర్లోకి తీసుకువెళ్ళే ముందు ఇట్లా శారీస్ అనేవి బయట కౌంటర్లో పెట్టి మనకు ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో ఈ శారీస్ వేసుకొని మనం ఇట్లా స్టోర్కి అయితే వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ నేను రెడ్కి చూస్తున్నాను. రెడ్ సెట్ అయిపోతే మెహందీ గ్రీన్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. అయితే నాకు రెడ్ కలర్ మీద ఈ క్లాత్ కనిపించింది. ఈ క్లాత్ నేమ్ కూడా చినాన్ ఏదో ఫ్యాబ్రిక్ చెప్పారు. క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉందన్నమాట.
ఇది కాస్ట్ కూడా పర్ మీటర్ 850, 900 ఆ చేంజ్ పడింది ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్. సరే ఒకసారి క్లయింట్స్కి పెడదామని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ని షూట్ చేసి నేను ఒక 2-3 పిక్స్ అనేవి తీశాను. తీసి క్లయింట్స్కి షేర్ చేస్తే వాళ్ళకి ఇంకేదైనా బెటర్ అంటే ఇది ఓకే, బట్ ఇంకేదైనా బెటర్లో చూడమని చెప్పారు. సో బెటర్ అని ఆప్షన్ ఇచ్చారు కదా అని చెప్పి నేను ప్రస్తుతానికి దాన్ని పక్కన పెట్టి మెహందీ గ్రీన్ మీదకి బ్లౌజ్ని చూస్తున్నాను. మెహందీ గ్రీన్ లెహెంగాకి నాకు ఈ బ్లౌజ్ మంచిగా సెట్ అయింది అనిపించింది. ఈ బ్లౌజ్ కాస్ట్ కూడా నాకు 850 చేంజ్ పడింది, 850 పన్నట్టుంది పర్ మీటరు. నాకు ఇది ఎగ్జాక్ట్గా యాప్ట్ అనిపించింది, క్లాసీగా అనిపించింది అనమాట ఆ బ్లౌజ్ వేయంగానే. సో చూడంగానే నాకు బాగా నచ్చింది. సో ఇంకా సజెస్ట్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా సెట్ అయిందని అన్నారు. ఇంకా వెంటనే క్లయింట్స్కి రిఫర్ చేస్తే వాళ్ళు కూడా చూడంగానే ఓకే అని చెప్పారు. ఇది ఫ్యాబ్రిక్ అయితే ఒక 1 మీటర్ తీసుకున్నాను నేను, మెహందీ గ్రీన్కి సెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఏంటంటే రెడ్ కలర్ దాని మీదకి కొంచెం ఆప్షనల్లో పెట్టారు కదా, సో వాళ్ళకి బాగా నచ్చితేనే నేను ఫ్యాబ్రిక్ని తీసుకుంటాను అనమాట. అప్పటి వరకు ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేయించను, ఎందుకంటే అది ఒక్కసారి రెండుసార్లు వేసుకొని పడేసే వస్తువు కాదు. కొంచెము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి మంచిది వాళ్ళకి నచ్చేది తీసుకోవడానికే మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. ఒకవేళ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసే అంత బిజీగా ఉన్నా సరే నేను ఇంకా ఫ్యాబ్రిక్ స్టోర్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే అయినా వస్తాను, కానీ వాళ్ళు ఓకే అంటే కానీ ఫ్యాబ్రిక్ని తీసుకోను అనమాట. నేను ఇక ఈ 1 మీటర్ క్లాత్ని తీసేసుకున్నాను. సో నాకు నిన్న షాపింగ్ చాలా త్వరగా అయ్యింది. నాకు ఇట్లా ఆర్డర్ రాగానే నేను రమా ఫ్యాబ్రిక్స్ వాళ్ళకి కాల్ చేసి నాకు ఈ కలర్స్ కావాలి, మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి అని అడగంగానే సో అవి లేకపోయినా నా కోసం తెప్పించి పక్కన పెట్టారనమాట. వెంటనే వాటిని పిక్ చేసేసుకున్నాను. అందుకనే చాలా త్వరగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే నేను షాపింగ్ కంప్లీట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ది మనకి బ్లౌజ్ పీస్ దొరకలేదు కదా, నేను ఇంకా పక్కనే సంతోషం మ్యాచింగ్ సెంటర్ ఉంటే ఈ మ్యాచింగ్ సెంటర్కి వచ్చాను. ఇక్కడ అన్నీ చూడగా చూడగా నాకు 2 ఫ్యాబ్రిక్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అన్నమాట. ఒకటి వచ్చేసి వెల్వెట్ క్లాత్ మీద చిప్ వర్క్ వచ్చినది, అండ్ ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్ నెట్ మీద బటర్ఫ్లైస్కి కూడా గమ్తో ఏదో గ్లిట్టర్ టైప్లో అంటించారనమాట. నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సరే ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ఇంకా మనం తీసుకున్న ఈ ప్లెయిన్ శారీ మీద ఈ బ్లౌజ్ పీస్ని వేసి చూపించాను అనమాట క్లయింట్స్కి కూడా. అంటే ఇట్లా వేస్తే ఎలా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒకసారి నా హ్యాండ్ మీద వేసుకొని ఒక 2-3 పిక్స్, క్లాత్ మీద వేసుకొని ఒక 2-3 పిక్స్ అనేవి షేర్ చేశాను.
అలా నేను క్లయింట్స్కి కొన్ని రిఫరెన్సెస్ అదే కొన్ని ఫ్యాబ్రిక్స్ సెండ్ చేస్తే వాళ్ళు ఇది చూస్ చేసుకున్నారు. అండ్ దీంతో పాటు వెల్వెట్ క్లాత్ మీద చిప్ వర్క్ వచ్చిందని చెప్పాను కదా, అది ఈ ఫ్యాబ్రికే అనమాట. ఈ ఫ్యాబ్రిక్ మరీ ఆడ్గా అనిపించింది. ఫైనల్గా అయితే ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని చూస్ చేసుకున్నారు. అండ్ ఫ్యాబ్రిక్ సెలెక్షన్ అయితే టూ గుడ్ ఉంది. అండ్ త్వరగా కంప్లీట్ అయ్యిందనమాట. మనం కాల్ చేసి రావడం వల్ల ఫ్యాబ్రిక్ వెంటనే తీసేసుకున్నాము. అదే కాల్ చేయకుండా వచ్చుంటే ఆ ఫ్యాబ్రిక్ ఉన్నాయో లేదో మనకి తెలిసేది కాదు కదా. సో కాల్ చేయడం మంచిది అనిపించింది నాకు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత నాకు వీటి మీద కూడా లైనింగ్స్ కావాలి కదా, క్రేప్ లైనింగ్స్. నేను ఈ లైనింగ్స్ అనేవి వేరే షాప్లో తీసుకుందామని చెప్పేసి నేను ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ నుంచి నాకు తెలిసిన కాంప్లెక్స్ ఒకటి ఉంది, అంటే మన వన్ టౌన్కి వెళ్ళే రూట్లోనే కృష్ణవేణి కాంప్లెక్స్ అనమాట. వస్త్రలత ఐడియా ఉండే ఉంటుంది. ఆ వస్త్రలత దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి కృష్ణవేణి కాంప్లెక్స్ వస్తుంది అనమాట. కాంప్లెక్స్ బయట ఇలా ఉంటుంది, లోపల ఇవన్నీ కూడాను హోల్సేల్ షాప్స్. సో ఇంకా నేను లైనింగ్ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. సో ఇంతకీ అవుట్ఫిట్స్ ఎలా టర్న్ అవుట్ అయ్యాయి అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొక వీడియో అనేది షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.